హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం ఇరవై ఆరో ఎపిసోడ్ చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. రాజశేఖర్ నిలయంలో అత్తాకోడలు కలిసి ఆ ఇంటి ఆడపిల్లలను హింసిస్తున్నారు. వంట చెయ్యమని, కారం కుట్టమని, కుదరకపోతే వాతలు పెట్టేలా ఉన్నారు. ఇంతట ఇంతటితో వార్తలు సమాప్తం. టింగ్ టింగ్ అన్నది శ్రావణి. దుర్గమ్మ గారు, దేవిక గారు వచ్చే నవ్వు ఆపుకుంటూ చూస్తున్నారు శ్రావణి అల్లరి వైపు. పెద్దది చూస్తే ఎంతో సౌమ్యం, రెండోది చూస్తే నాటకం, ఇంకా మూడో దాని సంగతి చెప్పక్కర్లేదు. అల్లరి, ఆకతాయితనం, కానీ భక్తి, జాలి, దయ చాలా ఎక్కువ అన్నారు ఆఖరుగా. శ్రావణి చప్పరిస్తున్న పాకం వైపు చూస్తూ తన చప్పరిస్తూ, నీ పప్పులు నా దగ్గర ఉడకవే దుర్గమ్మ, గులాబ్ జాములు నాలుగే చేసుకున్నాను. నేనేమన్నా వంట మనిషినా మీ అందరికీ చేసి పెట్టడానికి? ఇంచక్క నా మొగుడికి చేసి పెట్టుకుంటాను నేను, అంతే. పరాయి వాళ్ళ వైపు కన్నెత్తి కూడా చూడలేను అన్నది అంటూ శ్రావణి తన చున్ని ముఖం మీద వేసుకుని. అప్పుడే వచ్చిన శ్రీనివాసరావు గారు, ఏంటమ్మా అల్లరి అంటూ నవ్వారు. గీతిక ఏదిరా అన్నారు ప్రేమగా. మీ గారాలు పట్టి లోపల చపాతీలు చేస్తుంది డాడీ అంటూ వయ్యారంగా చెప్పింది శ్రావణి. ఏమైంది దేవిక, పిల్లలతో చేస్తున్నావు వంట అన్నారు శ్రీనివాసరావు గారు. దీనంతటి కారణం మా అమ్మ కాదు, మీ అమ్మ డాడీ అన్నది శ్రావణి. అలా గారాబం చేసే ఇలా తయారు చేస్తున్నావు పిల్లలను. ఆడపిల్లలు కదా, వంట నేర్చుకోవద్దు, పెళ్ళై అత్తగారింటికి వెళితే ఎన్ని మాటలు పడాలో తెలుసా మనం అన్నారు దుర్గమ్మ గారు కాస్త గట్టిగా. అలాగే అమ్మా అన్నారు శ్రీనివాసరావు గారు. బుజ్జి ఏం చేస్తుందో తెలుసా, గులాబ్ జాములు చేసుకుని దాని వరకే దాని అమ్మకు నీ అమ్మకు కూడా పెట్టకుండా మింగుతుంది అన్నారు దుర్గమ్మ శ్రావణి వైపు కోపంగా చూస్తూ. అన్నీ ఇలా బూతులు మాట్లాడుతుంటే నీ దగ్గర పెరిగే పిల్లలు ఇంకెలా బు ఇలా బుద్ధిగా ఉన్నాము, మా నాన్న గారాబం చేయడం మూలంగానా అన్నది శ్రావణి నవ్వుతూ. మా అమ్మ బూతులు ఎక్కడ మాట్లాడిందిరా అన్నారు శ్రీనివాసరావు గారు నవ్వుతూ. అయ్యో అయ్యో దానమ్మ నీ అమ్మ అంటూ ఉన్నది అంటూ పక్క నవ్వేసింది శ్రావణి. అదేంటి అక్క అలా మాట్లాడుతున్నావు అంటూ వచ్చాడు రాజా. పక్కపక్క నవ్వింది శ్రావణి. బుజ్జి అక్క ఇల్లంతా గుమగుమలాడిపోతుంది, ఏం చేసావే అన్నాడు రాజా. ఇలా రా అంటూ గులాబ్ జామ్ తమ్ముడు నోట్లో పెట్టింది. అబ్బా సూపర్గా ఉంది కదమ్మా అన్నాడు రాజా. తిన్న వాళ్ళకి రుచి తెలుస్తాయిరా, మాకెక్కడ పెట్టింది నీ అక్క అన్నారు దుర్గమ్మ గారు. నానమ్మ ఏమిటే తేడాగా మాట్లాడుతున్నారు అంటూ నవ్వాడు రాజా. నానమ్మకు తీపి మీద మోజు వస్తే అది తీరకపోతే బూతులు వస్తాయి అంటూ నవ్వింది శ్రావణి. శ్రీనివాసరావు గారు, ఏమ్మా నాలుగే చేసావా, మాకు చేయలేదా అన్నారు. లేదు డాడీ తెస్తున్నా అంటూ తల్లికి తండ్రికి తమ్ముడికి గీతికాకు పెట్టింది దుర్గమ్మ గారి వైపు చూసి వెక్కిరిస్తూ నవ్వుతూ. ఉండవే నీ పని చెబుతా అంటూ శ్రీను నీ చేత్తో గులాబ్ జామ్ తినాలని ఉందిరా అన్నారు దుర్గమ్మ గారు. శ్రీనివాసరావు గారు ఒక గులాబ్ జామ్ వాళ్ళ అమ్మ నోట్లో పెట్టారు. చాలా బాగుంది బా భలే చేసింది దేవిక, నీకు నేను తల్లిలాగా కనబడడం లేదా అంటూ గులాబ్ జాముల వైపు చూస్తూ ఉన్నారు. దేవిక గారు కూడా అప్పటి వరకు తినకపోవడంతో ఒకటి తీసి ఇచ్చారు. అబ్బో నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి రాజా అంటూ పిలిచింది దుర్గమ్మ. నాకు నీ చేతితోనే ఇంకొక గులాబ్ జామ్ తినాలని ఉంది నానమ్మ అంటూ గబగబా తినేసి ఖాళీ గిన్నెచ్చి వెళ్ళిపోయాడు రాజా. అందరూ పక్కపక్క నవ్వారు. అలాగే తిను, షుగర్ పెరిగిపోతుంది అన్నది శ్రావణి. ఏమీ ఇప్పుడే ఫోన్ చేస్తాను, డాక్టర్ గారు వస్తారు నా కోసం, ఎంతో శ్రమ తీసుకుంటున్నారు డాక్టర్ కృష్ణవర్మ గారు అంటూ మురిసిపోతూ చెప్పింది. దుర్గమ్మ గారు శ్రావణి వైపు చూసి ఒక రకంగా నవ్వుతూ, నీకు తగ్గవాడే దొరికాడులేవే అని నవ్వుకుంటూ పైకి వెళ్ళింది శ్రావణి. ధరణి ఉదయాన్నే లేచింది, పూజ చేసింది లక్షణంగా. రవివర్మ గారు నిద్ర లేవకుండా డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా వచ్చింది కిందకు. అమ్మవారికి పూజ చేసుకుని చాలా రోజులైంది అనుకుంటూ మనస్ఫూర్తిగా దైవాన్ని ప్రార్థించింది. అప్పుడే లేచి అక్కడ కూర్చుని ఉన్న వసుంధరాదేవి గారు అమ్మవారి అష్టకాన్ని చదువుతున్న ధరణిని చూస్తూ సంతోషపడ్డారు. అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళింది ధరణి. అత్తయ్య గారు మీరు కాఫీ తాగుతారా అంటూ అడిగింది. ఎందుకమ్మా, సుబ్బులు ఇస్తుంది కదా అన్నారు వసుంధరాదేవి గారు. కొన్ని పనులు మనం చేసుకుంటే బాగుంటాయి అత్తయ్య గారు, నేను బాగా చేస్తాను, చెయ్యమంటారా అంటూ ఆనందంగా అడిగింది ధరణి. ఉదయాన్నే కాఫీ తాగుతాడు రవివర్మ కూడా, బెడ్ కాఫీ అంటూ నవ్వింది వసుంధరాదేవి. పాల ప్యాకెట్లు శుభ్రంగా కడిగి కుక్కర్లో పోసి చక్కగా కాయడం మొదలుపెట్టింది. వేడివేడిగా నురగలు కక్కే కాఫీ అత్తగారికి ఇచ్చింది. అత్తగారికి ఎలా కలపాలో ముందే అడిగి అలాగే కలిపి ఇచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ వరకు అందరూ వెండి పళ్ళాలు, వెండి గ్లాసులు, కప్పులు, డిన్నర్ సెట్ వెండివి ఉంటాయి. రవివర్మ ఎలా తాగుతారు కాఫీ అని అడిగి అలాగే కలుపుకుని పైకి తీసుకువెళ్ళింది ధరణి. పక్క మీద లేరు రవివర్మ. శుభ్రంగా ఫ్రెష్ అయ్యి తనకిష్టమైన సిట్అవుట్లో కూర్చుని పేపర్ చదువుతూ ఉన్నారు. అబ్బో హీరో గారు లేచారా అంటూ నవ్వింది ధరణి. హీరోయిన్ గారు వెళ్ళేటప్పుడు గమనించాను, కానీ ఏం చేస్తారో చూద్దామని వదిలేశాను అన్నాడు రవివర్మ నవ్వుతూ. అబ్బో అంతటి వారే మీరు అంటూ కాఫీ ఇచ్చింది ధరణి. ఎక్సలెంట్ కాఫీ సూపర్, అస్సలు కాఫీ తాగుతుంటే చక్కటి చిత్రలేఖనాలు నా మనసులో కుంచెతో దిద్దుకుంటూ ఉన్నాయి అంటూ నవ్వాడు అందంగా రవివర్మ. ఈ navy blue T shirt shirt భలే ఉన్నారు చాలా అంటూ ఆపేసింది ధరణి నవ్వుతూ. చెప్పాలి ఎలా ఉన్నాను అంటూ ధరణి చేయి పట్టుకున్నాడు రవివర్మ. సో రొమాంటిక్ యా అంటూ నవ్వి అందంగా నవ్వింది ధరణి. అమ్మ దొంగ, నువ్వు కూడా అల్లరిదానివి అంటూ నవ్వారు రవివర్మ. అబ్బా ముందు కాఫీ తాగండి చల్లారిపోతాయి అంది ధరణి నవ్వుతూ. కాఫీ సిప్ చేస్తూ అందులోని మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ చాలా అందంగా ముఖాన్ని పెడుతూ అలా బా ఇలా భార్య చేతులతో వేడివేడి కాఫీ ఇక్కడ కూర్చుని ఇలా తాగాలని ఎప్పటి నుండో అనుకున్నాను, ఇన్నాళ్ళకు నా కోరిక తీరిందంటూ నవ్వేశారు రవివర్మ. ఇంకా నయం, చిన్నతనం నుండి కోరిక ఉందని అన్నారు కాదు అంటూ నవ్వింది ధరణి. నిజం ధరణి, ఎప్పుడో ఏదో ఒంటరిగా అనిపించేది. అమ్మ ఎంతో బాధ్యతగా అన్ని పనులు చూసుకుంటూ ఉండేది. చాలా బిజీగా ఉండేది పాపం. నాకు చిన్నతనమంతా కాస్త బోర్గానే గడిచిపోయింది. అన్నయ్య పెద్దగా కలిసేవారు కాదు. అక్కతో కూడా పెద్దగా మాట్లాడేవాడిని కాదు. అలా అని నా మనసులో ఏ అభిప్రాయాలు లేవు. తెలియ తెలియచేయడం అంతే. చొరవగా మాట్లాడడం, నవ్వుకోవడం, ఆనందంగా అందరం కలిసి ఉండడం లేదు. అందుకే నాకేదో మిస్ అయినట్టు ఉండేది ఎప్పుడు. ఇప్పుడు నేను చూస్తుంటే నాకు బాల్యంలో మిస్ అయినవి కూడా నీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అంటూ నవ్వాడు రవివర్మ. కొంపతీసి నన్ను కొంపతీసి నన్ను గాలిపటాలు తయారు చేసి ఎగిరేద్దామంటారా ఏమిటి అన్నది నవ్వుతూ ధరణి. అబ్బా, ఎంత మంచి ప్లాన్ ఇచ్చావు. నా దగ్గర కలర్స్ కలర్స్ పేపర్స్ చాలా ఉన్నాయి ఉండు అంటూ చాలా ఫాస్ట్గా వెళ్ళి పని కుర్రవాడితో కావాల్సినవన్నీ తెప్పించేశాడు నిమిషాల్లో. కలర్స్ పేపర్స్ మీద రవివర్మ లవ్స్ ధరణి అంటూ అందమైన అక్షరాలు రాశాడు. గాలిపటంలా తయారు చేశాడు రవివర్మ. అసలు ఇంట్రెస్ట్ కలిగిన విషయం పట్ల అంత ఫాస్ట్గా స్పం అంత ఫాస్ట్గా స్పందించి రవివర్మ చేస్తున్న పని చాలా ఆశ్చర్యం, ఆనందం కలిగించింది ధరణికి. వెంటనే బాల్కనీలోకి వచ్చారు. ధరణి ఒక గాలి ధరణికి ఒక గాలిపటం ఇచ్చాడు. తను ఒక గాలిపటం తీసుకున్నాడు. ఎగిరేశారు ఇద్దరు. ధరణి పై పైకి పంపిస్తూ ఉన్నది గాలిపటాన్ని. చూసిన రవివర్మ, నీకు వచ్చా ఎగరవేయడం ఎంత నేర్పుగా అంటూ నవ్వాడు సంతోషంగా, చిన్నపిల్లాడిలా కేరింతలు కొడుతూ. మా చెల్లుందిగా ఒక కోతి, అది అన్నీ ఆటలు ఆడించేసింది మాతో. గాలిపటాలు చేయకపోతే ఊరుకునేది కాదు. ఆ తర్వాత మా తమ్ముడు వాడితో పాటు కలిసి మేమంతా సంక్రాంతి పండుగ రోజు గాలిపటాలు ఎగరవేసే వాళ్ళం అందరం. ఒకటే గోల. మీకు తెలుసా, మా నాన్నమ్మ కూడా ఎగరేసేది. అలా కనిపిస్తారు కానీ అన్ని ఆటలు ఆడాలి, పాటలు పాడాలి అంటారు నానమ్మ. ఎటు తిరిగి నేను కొంచెం పెరిగాకే మౌనంగా ఉండిపోయాను ఏదోలాగా. కానీ శ్రావణి మాత్రం అలా ఉండనిచ్చేది కాదు ఏ రోజు కూడా అని శ్రావణిని తలుచుకుని తెగ నవ్వింది ధరణి. ఇక రాజా బొంగరాలు తెచ్చి ఆడేవాడు. ఆటలో మమ్మల్ని ఆడమనేవాడు. లేకుంటే ఏడ్చి గోల చేసేవాడు. వాడుగాని ఏడిస్తే మా ఇంట్లో రణరంగం. మా నాన్నమ్మ ఒక్కటి చాలు అరిచేది. పిల్లవాడిని ఒకటిని చేసి ముగ్గురు కలిసి దెయ్యాల్లాగా అల్లాడిచ్చేస్తున్నారంటూ వాడిని తెగ ముద్దు చేసేది అంటూ నవ్వేసింది. నవ్వుతూ గాలిపటం ఎగురవేస్తూ సంతోషంగా ఉంది ధరణి. రవివర్మ గారి గాలిపటం ధరణి గాలిపటంతో చిక్కుకుంది. హా, నేనేదో నీతో సరసాలు ఆడుతున్నాను, ఓకే, నీ గాలిపటం కూడా నన్ను వదలదే, కవ్విస్తుంది అంటూ నవ్వారు రవివర్మ. పాపం, అందుకే నా గాలిపటం పైకి వెళ్తుంటే మీ గాలిపటంతో బంధించేశారు అల్లరబ్బాయి మీరు. నా గాలిపటాన్ని ఫ్రీగా వదలండి అంటూ గోల చేసింది చిన్నపిల్లలాగా ధరణి. వదిలే సమస్య లేదు అంటున్నాడు రవివర్మ. వసుంధరదేవి గారు వచ్చి ఆ దృశ్యాలు చూస్తూ చూసి నవ్వుకుంటూ కిందకు వెళ్ళిపోయారు. టిఫిన్ చేయమని రవివర్మ వాళ్ళను పిలవమని సుబ్బులను పంపిస్తే ఇద్దరు గదిలో లేరమ్మా అని చెప్పింది తిక్కది. అందుకే వసుంధరాదేవి గారు పైకొచ్చి చూడాల్సిన దృశ్యాలు చూసి సంతోషంగా కిందకు దిగిపోయారు.
చిన్ననాటి ఆటలు కూడా నాతో ఆడిస్తున్నారు మీరంటూ నవ్వింది ధరణి. పెద్దయిన ఆటలు కూడా ఆడిస్తాను కదా, ఆడిస్తున్నాను కదా అంటూ నవ్వారు చిలిపిగా రవివర్మ. చాలండి నా గాలిపటాన్ని వదలండి అన్నది ధరణి. చాలండి నా గాలిపటాన్ని వదలండి అన్నది ధరణి. వదిలే సమస్యే లేదు అన్నారు రవివర్మ. ధరణి రవివర్మ బుగ్గ మీద ముద్దు పెట్టింది ప్లీజ్ అంటూ. అమ్మో ఆడోళ్ళు గెలవటానికి చాలా టెక్నిక్స్ ఉంటాయి అంటూ ఆ ముద్దుకు తడబడి పక్కకు తిరిగేసరికి ఓడుపుగా లాగేసింది ధరణి తన గాలిపటాన్ని. జాగ్రత్తగా తీసి పక్కన పెట్టింది. ఇంకా చాలు పదండి టిఫిన్ చేద్దాం అంటూ చెప్పింది ధరణి. అన్నీ టైం టు టైం జరగాలి, అప్పుడే హెల్తీగా ఉంటారని చెప్పింది ధరణి. అబ్బో ఆ టైం టు టైం నా దగ్గర కుదరవు అమ్మాయి, నేను కొత్త పెళ్ళి కొడుకును, నాకు కొత్త కొత్త ఆకలి ఉంటుంది, అవి టైం టు టైం జరిగితేనే మిగిలినవి అంటూ నవ్వాడు రవివర్మ. సరిపోయిందంటున్న ధరణి చేపట్టుకుని అల్లరి చేశాడు రవివర్మ. చాలా సంతోషంగా ఉన్నాడు. అతని సంతోషాన్ని అలాగే చూడాలని అతని మాటను కాదనలేకపోయింది ధరణి. ఒకరి తర్వాత ఒకరు ఫ్రెష్ అయి కిందకు వెళ్ళారు టిఫిన్ చేయడానికి. ప్రతి విషయాన్ని ఎంత జాగ్రత్తగా చేస్తుంది ధరణి. కొత్త పెళ్లి కూతురు అయినా కూడా చాలా తెలివిగా ఉంది అని మురిసిపోయారు వసుంధరాదేవి గారు. వెజిటేబుల్ ఉప్మా చేసింది సుబ్బులు. చాలా బాగుంది అత్తయ్య గారు అంటూ నవ్వింది. వంటలో నాకు ఎప్పటి నుంచో అనుభవం అమ్మా, అన్నీ పెద్దమ్మగారు నేర్పారు అన్నది సుబ్బులు నవ్వుతూ. చాలా ఆయిల్ వాడుతుంది కానీ అలా అంటే బాగుండదు, నేను కొత్తగా వచ్చిన దాన్ని కాబట్టి నా లిమిట్స్ నాకు ఉంటాయి, దాన్ని వేరే విధంగా సరి చేసుకోవాలనుకుంది ధరణి మనసులో. కిచెన్లోకి వెళ్ళింది. ఏం చేస్తున్నావు సుబ్బులు అంటూ అడిగింది ధరణి. సాంబార్ పెడుతున్నా అమ్మ, వంకాయలు వేస్తాను, దోసకాయ టొమాటో పచ్చడి చేస్తున్నానంటూ లిస్ట్ చెప్తుంది సుబ్బులు. నీ వంట నాకు నేర్పించవా అన్నది ధరణి. నవ్వుతూ చూశారు వసుంధరాదేవి గారు. వంకాయలన్నీ కట్ చేసి ఇవ్వు, ధరణి చేస్తుంది అని ధరణి మనసులోని విషయాన్ని గ్రహించి చెప్పారు వసుంధరాదేవి గారు. ఆయిల్ మసాలా తగ్గించి వం వంకాయలు చక్కగా వేయించింది ధరణి. ధరణి అంటూ పిలుస్తున్నాడు హాల్లో కూర్చుని రవివర్మ. అమ్మో ఈయనతో అస్సలు పడలేము, అలా ఫ్యాక్టరీకి వెళ్ళి వస్తే ఏమవుతుందని నవ్వుకుంది ధరణి. ఏంటండి అంటూ బయటకు వచ్చింది ధరణి. ఆ చెమటలు ఎందుకు, నువ్వెందుకు వంట చేసేది అన్నాడు రవివర్మ. ఎప్పుడైనా సుబ్బులకి బాగోపోతే నాకు వంట రాకపోతే ఇబ్బంది పడతారు కదా, అందులో సుబ్బులు బాగా వంట చేస్తుందంట కదా, ఆమె దగ్గర ఆమె దగ్గర నేర్చుకోవాలని అన్నది ధరణి. సుబ్బులు చాలా పొంగిపోయి నవ్వింది. లేదు చిన్నబాబు గారు, ధరణి అమ్మ వెరైటీగా వండుతుంది మీకోసం ప్రత్యేకంగా అంటూ నవ్వుతూ లోపలికి వెళ్ళింది సుబ్బులు. ఈ రోజుకి ఇది చాలు రా బయటికి అన్నాడు రవివర్మ. ధరణి నువ్వు కూడా వెళ్ళు రవివర్మతో కలిసి ఫ్యాక్టరీకి అన్నది వసుంధరాదేవి. అలాగే అత్తయ్య గారు అన్నది ధరణి. ఇలా కాదు అంటూ చక్కగా రెడీ అయి వెళ్ళు ధరణి అని చెప్పారు వసుంధరాదేవి. అవును మరి ఫ్యాక్టరీకి యజమానురాలు, అందుకు తగ్గట్టుగానే వెళ్ళాలి. వసుంధరాదేవి గారు చెప్పినట్టే రెడీ అయింది ధరణి. అసలు ఎంత అందంగా ఉందమ్మా, రకరకాలుగా వేస్తున్నారు జడాని, అన్ని రకాలు తెలుసు, ఎంత అందంగా రెడీ అవుతున్నారో ధరణి గారు అంటూ తెగ మెచ్చుకుంది సుబ్బులు. ఇప్పుడు ఎందుకు మమ్మీ అన్నాడు రవివర్మ.
అలా కాదు, వెళ్ళిరా, అలా అటు ఇటు తిరిగి రండి, ఇంట్లో ఎందుకు అన్నారు వసుంధరాదేవి గారు. సరే అంటూ ఫ్యాక్టరీకి బయలుదేరారు రవివర్మ, ధరణి. వసుంధరాదేవి గారు ఫోన్ చేసి గుమ్మస్తా శంభునాథానికి చెప్పారు. అక్కడికి వెళ్ళగానే మాలలు తెచ్చి ఇచ్చారు. ఒకరికొకరు వేసుకున్నారు రవివర్మ, ధరణి. స్వీట్ పెట్టి అందరికీ ఇచ్చారు. చాలా పెద్ద ఫ్యాక్టరీ, అన్నీ చూపించాడు రవివర్మ. ఆఫీస్ రూమ్లోకి వెళ్ళారు రవివర్మ, ధరణి. సార్, ఈ నెల టర్న్ ఓవర్ చూడండి అంటూ ఇచ్చాడు శంభునాథం. ఇప్పుడు ఈ లెక్కలు నేను చూడలేనన్నారు రవివర్మ ధరణి వైపు చూస్తూ. నవ్వుతూ నేను చూస్తాను, నాకు తెలుస్తుందేమో అన్నది ధరణి. అబ్బా, మనం ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోదాం బయటికి, లెక్కలు నేను చూసినా నువ్వు చూసినా సమయం ఒకటే కదా అన్నాడు రవివర్మ. ఉండండి, నాకు ఇలా లెక్కలు చూడాలంటే భలే ఇంట్రెస్ట్ అన్నది ధరణి. కావాలని ఒక లెక్క చూసి ఇదింత కదా అంత అంటూ తెలియనట్టుగా నటించింది ధరణి. అయ్యో రామా అంటూ బుక్ తీసుకుని చకచకా లెక్కలు చూశాడు రవివర్మ. అంతా కరెక్ట్గా ఉంది, ఎక్కడా ఏ తప్పు లేదు కదా ధరణి అంటూ నవ్వాడు రవివర్మ. నాకు తెలుసు, కానీ మీరు చూడాలి అని అనుకుని నవ్వుకుంది ధరణి. మరి సరుకు ఎంత తయారయ్యింది, ఎంతమంది ఆర్డర్స్ ఉన్నాయి, ఎప్పుడు ఎలా పంపిస్తున్నారు, ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలు అడిగింది ధరణి. వేరే బుక్స్ తీశాడు రవివర్మ. గుమ్మస్తా గారిని పిలిచి అన్ని వివరంగా అడిగాడు. అన్ని లెక్కలు చెప్పారు ఆయన. చాలా రోజుల తర్వాత ఈరోజు శ్రద్ధగా అడిగారు లెక్కలని నవ్వుకున్నారు. మొత్తానికి ఆఫీస్ పని చకచకా పూర్తి చేశారు రవివర్మ. ఇక వెళ్దామని అన్నది ధరణి. నాకు తెలుసు, నాతో ఆ పనులు పూర్తి చేయించి అప్పుడు బయటకు వెళ్దామని నీ ప్లాన్ కదూ అన్నాడు రవివర్మ. గాలిపటం చిక్కుల్లో పడేయడం కాదు, నేర్పుగా తీసుకోవడం కూడా రావాలి మరి మా సార్ గారికి అంటూ నవ్వింది ధరణి. ఎంత తెలివిగల దానివి ధరణి, ఏ విషయాన్ని అంత తేలిగ్గా వదలదు ధరణి. కొందరు ఓవర్గా మాట్లాడతారు, పని విషయంలోకి వస్తే శూన్యం. కొందరు శూన్యంలోకి చూస్తూ పని మర్చిపోతూ ఉంటారు సోంబేరితనంగా. కానీ ధరణి ధరణి మాత్రం చాకచక్యంగా ఉంటుంది. వజ్రమైన ప్రతిరోజు శుభ్రం చేయందే మెరుపు రాదన్నట్టుగా ఉంటుంది ధరణి ప్రవర్తన. నిజానికి భర్త చెప్తున్నట్టు పడకగదికి అతుక్కుపోయి ఉండవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయవచ్చు. తొలి రోజులు అడిగేవారు కూడా ఉండరు, సంతోషించేవారే ఉన్నారు. కానీ ఒక క్రమశిక్షణ, ప్రతి విషయం పట్ల ఒక అవగాహన, ఖచ్చితమైన నిర్ణయం, ఇవన్నీ కూడా ధరణిలో మంచి క్వాలిటీస్. అక్కడి నుండి భవానీ ఘాట్కు వెళ్ళారు. అక్కడ అందమైన లాంచ్ షికార్కి బయలుదేరారు. ఇద్దరు ఆ లాంచ్లో కూర్చోగానే ప్రయాణం మొదలైంది. చక్కటి కృష్ణానది తీరం, అతి మనోహరమైన చల్లని గాలి. ఏమైనా ఆర్డర్ పెట్టమంటారా అంటూ వచ్చారు. ఇప్పుడే వద్దు అన్నారు రవివర్మ. ఇంతలో మంచి వయసున్న కుర్రకారు డాన్సులు వేయటానికి వచ్చారు. హుషారైన పాటలకు అల్లరి అల్లరిగా కన్నులకు కనువిందుగా మంచి పాటలకు డాన్సులు వేస్తున్నారు. రవివర్మ గారు పిలిచి పాత పాటలు కూడా వెయ్యండి మీ స్టైల్లో మీ స్టైల్లో అంటూ కొన్ని పాటలు చెప్పారు.
ఏడడుగుల బంధం ఏనాడో వేసిన బంధం, నిన్ను నన్ను పెనవేసిన బంధం, ఎన్నో జన్మల సంబంధం, ఎన్నెన్నో జన్మల అనుబంధం.
వాళ్ళు పాడుతూ ఆడుతూ ఉంటే పాటలోని ప్రతి చరణంతో తమ అందమైన అనుభవాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు రవివర్మ, ధరణి. మొదటి రోజు తిప్పలు పడ్డ విషయాలు గుర్తుకు వచ్చి నవ్వుకున్నారు. పాట చివరిగా డాన్సర్లు ఇద్దరూ ఒక బొమ్మను తీసుకుని నటిస్తుంటే నవ్వాగలేదు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. Bye friends.